క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తే వచ్చే శక్తి వేరు సో నాకేమనిపించింది మన ఎస్పెషల్లీ నేను పంచాయతీ రాజ్ తీసుకున్నప్పుడు సెవెంటీ పర్సెంట్ మంది అగ్రేరియన్ సొసైటీ కాబట్టి పంచాయతీ మీదే ఎక్కువ ఆధారపడి ఎక్కువ ఎక్కువ జనం కూడా పంచాయతీల్లోనే ఉంటుంది డెవలప్మెంట్ అంతా పంచాయతీల్లో ఉంటాయి సో నాకు అది ఒక వరంగా భావించాలి సో నేను వెళ్ళి చూద్దామని మాట్లాడుతున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే దాని నుంచి గ్రాడ్యుయేట్ అంటే నెక్స్ట్ టైంకి ఏమనిపించింది అంటే ఇదే క్యాంప్ ఆఫీసు మేక్ షిఫ్ట్ క్యాంప్ ఆఫీస్ లాగా పెట్టుకోవాలి ఐ వాంట్ విజిట్ ఇచ్చింది డిస్ట్రిక్ట్ అంటే ఉదాహరణకి మన కడప వెళ్ళాడు మన కడప ఇదివరకు కార్యకర్తల కోసం వెళ్ళేవాళ్ళము లేదంటే ఏదైనా సమస్య ఉందని వెళ్ళేవాళ్ళము ఇప్పుడు పని చేసుకుంటున్న ఆఫీషియల్స్ మీద దాడి జరిగితే నాకు మొట్టమొదటిసారి నాకు అనిపించింది ఇంటూరా గాలివిడి గాలి మన కడప జిల్లా రాయచోటి గాలివీడి మండలంకి వెళితే అన్నయ్య జిల్లాలో గాలివీడి మండలంకి వెళ్తే అంటే జనరల్గా ఏముంటుందంటే అక్కడ అక్కడెక్కడో ఉంటాడంటే కన్సర్న్ మినిస్టర్ వాళ్ళు ఇక్కడి దాకా వస్తారు అని స్థానిక నాయకులకి ఒక ఇది ఉండు నిర్లక్ష్యం ఉంది అది నేను బ్రేక్ చేయడానికి అది చిన్న ఏ స్థాయి ఉద్యోగం కాదు కానీ అంతకంటే చిన్న ఉద్యోగ క్లాస్ రూమ్ ఉద్యోగం జరిగినా కానీ ఆ స్పందన అలాగే ఉండేదేమో అని అనిపిస్తున్నాను సో నాకు ఏంటంటే మేము ఉండదు సెన్ వెరీ క్లియర్ కట్ మెసేజ్ టు పీపుల్ ప్రోడ్ డెవలప్మెంట్ మీద ఉన్నాం దీనికి ఎవరు అడ్డం చేసినా కానీ ఎవరు అడ్డంకులు కలిగించినా విల్ డూ వెరీ స్టాల్ దట్ మీరు అందరూ కొన్నిసార్లు రాలేరు కొన్ని క్షేత్రస్థాయిలో ఒకసారి ఏమైపోద్ది అంటే దూరంగా ఉండిపోయి ఆ మైక్రో లెవెల్లో ఉన్న సమస్యలు అర్థం కావు ఒకసారి ఎంతసేపు అధికారులు చెప్పిందో లేదంటే థర్డ్ ఫోర్త్ పర్సన్ వ్యక్తులు అర్థం అర్థమవుతుంది కానీ ఒకసారి మనం ప్రత్యేకించి ఉదాహరణకి నేను మొన్న అరకు మన ఈ మన ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళి ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్తే నేను వేసుకుని నడుస్తున్నాను ఆ వర్షంలో కూరుకుపోయి చెప్పులు రావట్లేదు బయటికి ఇరుకుపోయి మళ్ళీ ఇంకా చెప్పులు వదిలేయాల్సి వచ్చింది వదిలిచి నడుస్తున్నప్పుడు ఒకవైపు సరైనంగా లేవు అంటే మీరు చూడాలంటే మామూలుగా మేము అడగడానికి ఇబ్బంది పడతాం మీకు తెలుసు కదా ఎలాంటి అలాంటి శుభ్రత లేని శుభ్రత అంటే నేను ఉద్దేశం అంటే బహిర్భూమికి కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి అటు అన్నిటి మధ్యలో ఎంత ఈ అనుభవం నాయకుడికి చాలా అవసరం ఒక లీడ్ చేసే వ్యక్తికి చాలా చాలా అవసరం ఇప్పుడు నా దగ్గరికి కూడా సవస్ట్ కమ్యాన్స్ ఐ వాంట్ బిఏ లీడర్ అంటే ఇప్పుడు నాకు ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది నేను నడిచి చూపిస్తాను ధైర్యం వస్తుంది సార్ ఈ గో మీరు వెళ్ళి మా మీరు వెళ్ళి రోడ్డులో తిరగడానికి సో నాకు అందుకని ఇవన్నీ ఎస్పెషల్లీ ఏజెన్సీ ప్రాంతాల్లో తిరిగింది క్యాబినెట్ మీటింగ్లో కూర్చొని కొన్నిసార్లు మన కలెక్టర్స్ మీటింగ్లో కూర్చొని ముఖ్యమంత్రి గారు చెప్పిన ఇవన్నీ నాకేమని కల్ నాకు నాకేం కనిపించిందంటే నా పేషీ వెళ్ళి ఒక జిల్లాలో కూర్చోవడం చాలా అవసరం అంటే ఒకసారి ఏమనిపిస్తుంటే అక్కడ క్షేత్రస్థాయిలో పర్యటనలా మన అంటే మన ఊరిలో అందరూ విజయనగరం ఏజెన్సీ ప్రాంతానికి విజయనగరం రాపేరు కొంతమంది యువత అక్కడ మా రోడ్ల క్వాలిటీ లేదు స్థానికంగా సర్పంచ్లు కానీ వీళ్ళు కానీ సరిగ్గా క్వాలిటీ రోడ్స్ వేయట్లేదు ఒకసారి వచ్చాను నేను ప్రతిసారి రోడ్డు మీద ఏదో పని మీద వెళ్తా తిరగడం కాకుండా అక్కడే స్టేషన్ అక్కడ స్టేషన్ అయ్యి అక్కడ ఒక బస్ చేసి ఒక మేక్షిప్ క్యాంప్ ఆఫీస్తో పెట్టుకొని అక్కడ కనుక ఉంటే ప్రజలకి సమస్యలు మనం అర్థం చేసుకునే ధైర్య విధానం ఉంటుంది రెండు పరిష్కారం వెతగాలు ఒకసారి అధికారులు కూడా కొంత మోటివేషన్ ఉంటుంది వాళ్ళకు కూడా మనం ఇంత దూరం వచ్చామంటే వాళ్ళు కూడా మోటివేషన్ పెట్టి కొంచెం పనిచేసే అవకాశాలు అలాగే వీ కెన్ మేక్ పీపుల్ అఫీషియల్స్ మోర్ అకౌంట్ Please subscribe to the channel and download the Politicos app from the links in the description.